జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఒక నిమిషం, మన ఎంపీ మేడం గారు ఒక 2 నిమిషాలు మన సర్పంచ్ గారిని, రాజబాబు గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లింగంపేట గ్రామంలో మరి మోస్ట్ సీనియర్ నాయకులు అయినటువంటి మన మాణిక్యం గారు, రాజ్బాబు గారు, మరి సిపిఐ పార్టీలో ఒక 10 సంవత్సరాలు సీనియర్టీ ఉన్నటువంటి పెద్దలు చూస్తున్నారు, సీనియర్ సిటిజన్స్. ఎందుకంటే వాళ్ళ అనుభవం దగ్గర మేము చాలా చిన్నోళ్ళమి. మరి అటువంటి అన్ని ఎన్నో ఇలాంటి పార్టీలు చూసి వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు. అలాంటిది ఈ రోజు మన వైఎస్ఆర్ పార్టీలో అంటే గతంలో మరి దివంగత రాజశేఖర రెడ్డి గారు మరి ఏ విధంగా అయితే మాట ఇచ్చి మాట ఎలా నిలబెట్టుకున్నారో, తన తనయుడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రానికి చేస్తున్నటువంటి మరి విశిష్టమైన మరి ఒక పథకాలను కానీ, మరి ఇంత కరోనా కష్టకాలంలో కూడా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను కూడా నిలబెట్టుకుని మరి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల వారికి కూడా అన్ని విధాలుగా మరి కులం మతం ఏమి చూడకుండా కూడా పరిపాలన అందిస్తున్నటువంటి రాష్ట్రం ఈవేళ మన రాష్ట్రం వైపు మరి మిగతా రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి గ్రామ సుపరిపాలన విధానాన్ని పెట్టి ఈవేళ ప్రతి పేద ఇంటికి కూడా ఒక వాలంటరీ వ్యవస్థ ద్వారా మేమిచ్చేటటువంటి పథకాలు చేరాలని, ఏ ఒక్కరూ కూడా మరి పేదరికంతో బాధపడకూడదని చెప్పేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన విధానాన్ని మెచ్చి మరి సీనియర్ సిటిజన్ అయినటువంటి నాయకులు, వైఎస్ మరి సిపిఐ లీడర్స్ ఈ వేళ మరి మన పార్టీ అంటే మన జగనన్న చేసినటువంటి పరిపాలనని ఎంతో వాళ్ళు గౌరవిస్తూ అభిమానిస్తూ ఇలాంటి వ్యక్తికి మేము తోడుగా ఉండాలి, మేము ఇందులో ఒక భాగస్వాములై ఉండాలని చెప్పేసి వారు ముందుకు వచ్చి మరి వైఎస్ఆర్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ రోజు ఈవేళ చాలా శుభదినమని మనం అందరూ కూడా అనుకోవాలి. ఇంకా ఎన్నో ఇలాంటి పథకాలు ప్రతి పేదవాడికి చేరేలాగా మనమందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ లీడర్స్ మరి పార్టీ నాయకులు, గ్రామ సర్పంచ్ అయినటువంటి సంతోష్ కుమార్ గారికి, అలాగే మన ఎంపీటీసీ అయినటువంటి మరి గొంతున మరి మహాలక్ష్మి గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.